హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోంగూర చట్నీ. ఈ గోంగూర చట్నీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ గోంగూర చట్నీని చూస్తుంటేనే వేడివేడి అన్నంలో వేసుకొని తినేయాలనిపిస్తుంది కదా అండి. మరి ఆ ప్రాసెస్ ఏందనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కట్ట వరకు గోంగూరని తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకొని అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేయండి. ఆకుకూరల్ని ఎప్పుడైనా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకుంటేనే అవి చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ఇలా వాష్ చేసుకున్న ఈ గోంగూరని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఎండుమిర్చిని తీసుకొని వీటిని ఇలాగా తుంచేసి తీసుకోండి. ఇలా తుంచేసి తీసుకోవడం వల్ల మనకి వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు ఎండుమిర్చి అనేది మనకి త్వరగా కూడా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దాంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎండుమిర్చిని ఇలాగా కలుపుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ చట్నీ అనేది ఎప్పుడూ పచ్చిమిర్చితోనే కాకుండా ఇలాగా ఎండుమిర్చి వేసుకొని చేసుకుంటే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. అంత బాగుంటుందండి గోంగూర చట్నీ అనేది. ఈ గోంగూర చట్నీని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ చట్నీ చేసేటప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చూడండి, ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఎండుమిర్చిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఎండుమిర్చి అనేది మనకి లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిలోకి ఐదు నుంచి పది వరకు మెంతుల్ని వేసుకోండి. అలానే one and half tea spoon వరకు ధనియాలు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పుని, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని దూరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలానే మనం మెంతులు వేసుకొని చేసుకోవడం వల్ల ఈ చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతులు అనేవి మరి ఎక్కువగా వేయకుండా ఒక ఐదు నుంచి పది వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయండి. ఈ చట్నీ అనేది ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి దూరగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేసి పెడితే చట్నీని పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. అంత బాగుంటుందండి ఈ చట్నీ అనేది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా వాష్ చేసి ఉంచుకున్న గోంగూరను కూడా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ గోంగూరని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా గోంగూరని మనం ఆయిల్లో బాగా మగ్గించేసుకొని తీసుకోవడం వల్ల మనకి గోంగూర చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఈ గోంగూరని బాగా మగ్గించండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోంగూర చట్నీ అనేది ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోంగూరలో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆయిల్లో మగ్గేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలానే సాల్ట్ని కూడా వేసుకొని మూత పెట్టేసుకొని వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి మూడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగా పొట్టుతో సహా వేసుకొని మూత పెట్టేసుకొని ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. మీకు కారం అనేది ఎక్కువగా అవుతుంది అని అనుకున్నప్పుడు ఈ టైంలో కొంచెం కారంను తీసేసుకొని దాన్ని కారపొడిలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న గోంగూరను కూడా వేసుకొని అలానే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ తెల్ల గోంగూరను తీసుకుంటున్నానండి, అందుకే కొంచెం చింతపండును కూడా వేసుకున్నానండి. మీరు ఎర్ర గోంగూర తీసుకున్నట్లయితే దానిలో చింతపండు వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని దానిలోకి ఒక ఆనియన్ తీసుకొని ఇలాగ మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని తీసుకోండి. ఈ గోంగూర చట్నీ అనేది ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. గోంగూర చట్నీకి ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ వరకు తాలింపు గింజల్ని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ తాలింపు అనేది మంచి కలర్ వచ్చేసి పోపు దినుసులు అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి.
ఈ గోంగూర చట్నీని వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది కదండి. ఇప్పుడు దీనిలోకి మూడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపుని, చిటికెడు ఇంగువ కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న గోంగూర చట్నీని కూడా దీనిలో వేసుకొని ఇలా చట్నీ మొత్తాన్ని దీనిలో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా చట్నీని ఆయిల్లో కలిసేలాగా బాగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా దంచి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఆనియన్స్ వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి గోంగూర చట్నీ తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఈ ఆనియన్స్ అనేది తగులుతుంటుంటే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఆనియన్స్ వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటేనే మనకి ఆనియన్స్ అనేవి కరకరలాడుతూ తింటున్నప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే గోంగూర చట్నీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన ఈ చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. Thanks for watching.